హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? అందరూ బాగుండాలా, అందులో మనమందరం బాగుండాలా అని నేను మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి, కొయ్యేట్లో వచ్చేసి వాన పడుతుంది. చలి అయిపోయే టైం దగ్గర పడింది కాబట్టి చలి బాగా చలిగా ఉంది. రెండోది వచ్చేసి వాతావరణం చూడండి ఎలాగున్నదో, ఎంత మబ్బు కింద ఉన్నదో కదా. నేనైతే వాన వచ్చినా పోవాల్సిందే, నాకు హెల్త్ బాగున్నా పోవాల్సిందే, హెల్త్ బాగలేకపోయినా పోవాల్సిందే. కొయ్యేట్లో ఎంత కష్టమైనా ఎంత ఇదైనా కానీ పనులు అయితే చేయాల్సిందే. ఒకరోజు బాగపోతే మాత్రం జీతం కట్ చేస్తారు. చూడండి, చాలా చలి కింద ఉన్నది. ఈ చలికి అయితే ఈ చలికి తిరిగి గొంతు కింద కానీ గొంతు కానీ నొప్పి వచ్చేస్తూ ఉన్నది. ఇంకా మనకు తప్పదు కదా, మనం చేయకపోతే తప్పదు, చెయ్యాల. వాన కానీ పల్చగా వాన కానీ పడుతూ ఉన్నది, తుంపర అయితే రాలుతూ ఉన్నది. చూడండి వాతావరణం ఎలా ఉన్నదో. ఈ ఇండ్లు చూడండి, స్టెప్పులు స్టెప్పులు ఏం కట్టారు కదా. మనం కట్టాలంటే మన తరం అవుతుందా? ఆశకైనా అద్దుండాలంటే చూడండి, కువైట్లో వాతావరణం అసలేం బాగాలేదు. మబ్బు, వాన, చలి అయిపోయే టైం దగ్గరలో ఉన్నది కాబట్టి చలి అయితే స్టార్ట్ అవుతా బాగా ఉన్నది. చలి వచ్చే స్టార్టింగ్లో ఇలాగే ఉంటుంది, చలి పోయే టైంలో అయిపోయే టైంలో ఇలాగే ఉంటుంది. కువైట్లో వాతావరణం ఇలాగే మారుతుంది. అట్లా పోయేటప్పుడైనా అప్పుడు వచ్చేటప్పుడైనా వాతావరణం మారేటప్పుడు ఫస్ట్ టైంలో ఇలాగే చలి ఉడుకు, చలి ఉడుకు రెండు వచ్చి చాలా జలుబులు చేసేసి అందరూ పడిపోతారు. పోయి చలి అయిపోయే టైంలో కానీ అంతే, ఇట్లా చలి ఎక్కువ వచ్చేసి వానబడి అప్పుడు కానీ అందరికీ పిల్లోళ్ళకు పెద్దోళ్ళకు అందరికీ జలుబులు చేస్తాయి. ఇట్లా అయిపోయే టైంలో ఇట్లా వచ్చే టైంలో ఇక్కడ వాతావరణం అటువంటిది. చూడండి ఎంత మబ్బు కింద ఉండదు. టైం అయితే 1 గంట అవుతున్నది, 1:15, 1:15 అవుతూ ఉన్నది. చూడండి, నేనైతే స్వెటర్ ఒకటేసి దాని మీద తల మీద గుడ్డేసి తల మీద మళ్ళీ స్వెటర్ ఒకటేసి ఎన్ని నేను మోసే అన్నీ వేసుకున్నాను.